నమస్తే, welcome to Pakka local AP news. ఇక ఏపీ శాసనసభలో సీఎం chandrababu మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
ఉంటే రాష్ట్రం కూడా బాగుపడుతుంది, దాంట్లో అనుమానం లేదు. అదే నాయకత్వాన్ని నేను, pawankalyan గారు, మిత్రులు pawankalyan గారు ప్రొవైడ్ చేస్తున్నాం. మీరే చూస్తారు, ఇంకా రిజల్ట్స్ ఏ విధంగా వస్తాయో చేసి చూపిస్తాం. ఇది నేను అందుకే అప్పుడప్పుడు అంటూ ఉంటాను, నరేంద్ర మోడీ గారు దేశం యొక్క సంపద. ఒక నాయకుడు మంచివాడైతే కడవన్నీ చేయడం పెద్ద కష్టం కాదు. నాయకుడు హేలో అయితే ఎన్నున్నా కూడా ఏమీ జరగదు. అదే ఈరోజు భారతదేశంలో జరుగుతూ ఉంది. మొన్న చూశారు సింధూర్, కొంతమంది ఎగతాళి చేశారు. నిన్న చూశారు అమెరికా కూడా మళ్ళా మనతో సంబంధాలు పెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే that is Narendra Modi. I really appreciate, ఎందుకంటే నేను I have seen so many leaders in this country with my wide experience, close క్వార్టర్స్లో అందరితో కలిసి పనిచేశాను. కానీ అందరికంటే కూడా వ్యక్తిగత ప్రయోజనాల కంటే దేశ ప్రయోజనాలు మిన్న. అందుకే రిఫార్మ్లో నేను ఎప్పుడు ముందుంటా. శాశ్వతంగా చెప్తున్నా, ఈ దేశాన్ని నెంబర్ 1గా చూడాలని నా కోరిక, అందులో తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండాలని నా ఆకాంక్ష. ఈ రెండు జరుగుతాయి. నెక్స్ట్, స్వర్ణాంధ్రప్రదేశ్ వికసిత్ భారత్ 2047. ఈరోజు మంది 1.88 billion, 2.4 billion trillion US dollars మన గోల్. జిఎస్టిపి $3,148, $42,000 కావాలని. లాస్ట్ ఇయర్ 12.02, ఆవరేజ్న సిఏజిఆర్ 15 సాధించాలని. మనకు అబండెంట్ నేచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, జాగ్రఫిక్ అడ్వాంటేజ్ ఉంది, సీ కోస్ట్ అడ్వాంటేజ్ ఉంది, స్ట్రాంగ్ డెమోగ్రఫిక్ డివిడెంట్ ఉంది, బ్యాలెన్స్ రీజనల్ డెవలప్మెంట్ పొటెన్షియల్ ఉంది, టెక్నాలజీ అడ్వాంటేజ్ తెలుగు వాళ్ళు అందిపుచ్చుకున్నారు, ఇన్స్టిట్యూషన్ రెడీనెస్, గవర్నెన్స్ డెప్త్, ఇవన్నీ కూడా మనం చూసుకుంటే 5 సంవత్సరాలు రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. విభజన, దానివల్ల స్ట్రక్చరల్ ఇంబ్యాలెన్స్ వచ్చాయి. హైదరాబాద్లో మొత్తం సర్వీస్ సెక్టర్ అంతా వెళ్ళింది. ఈరోజు హైదరాబాద్ సర్వీస్ సెక్టర్ 67% కాంట్రిబ్యూట్ చేస్తుంది. అదే సమయంలో ఇక్కడికి వచ్చే కొందికి మనకు 45-44%లో ఉన్నాం సర్వీస్ సెక్టర్. అక్కడ అగ్రికల్చర్ 14% తగ్గింది, మన దగ్గర 35% ఉంది. దీనివల్ల నష్టం ఒకసారి చూస్తే మొత్తం మనకొచ్చే ఆదాయం జిఎస్టిపిలో అక్కడ 9.3% వస్తే మనకు 6.12% వస్తుంది. 3%, 3.3% డిఫరెన్స్ ఉంది. అయితే మనం కుంగిపోలేదు, మనం రిఫార్మ్ తీసుకొచ్చి ఎక్కడికక్కడ ముందుకు పోయాం. 5 సంవత్సరాల్లో 13.5% మనం పెంచుకోగలిగాం.
ఆ స్పీడ్లో కానీ పెరుగుంటే ఈరోజు 7 లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి అదనంగా వచ్చేది. దగ్గర దగ్గర రాష్ట్రానికి ఆదాయం 60-70 వేల కోట్ల రూపాయలు అదనంగా వచ్చేది. ఈ రెండు వస్తే ఇప్పుడు మనం ఈజీగా సూపర్ 6 కానీ అన్నీ ఇచ్చేవాళ్ళం. కానీ అది ఆ 5 సంవత్సరాలు జరిగిన విధ్వంసం వల్ల మనం మళ్ళీ ఇబ్బంది పడ్డాం. ఈ రెండు ఇబ్బందుల వల్ల సమస్యలు వచ్చాయి. కానీ మనకి ఇన్హెరెంట్ స్ట్రెంగ్స్ ఉన్నాయి, అన్నీ పూల్ చేసుకుంటాం, ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నెక్స్ట్, ఈరోజు మనం కూడా మీకు చాలాసార్లు నేను చూపించాను ఈ స్లైడ్ని, వెల్ఫేర్ ఎంపవర్మెంట్ బ్యాలెన్స్. అందుకే health, education, nutrition, social safety nets, basic infrastructure, empowerment through DBT, P4 ఇవన్నీ తీసుకొచ్చాం. ఇన్వెస్ట్మెంట్ అండ్ డెవలప్మెంట్ని బ్యాలెన్స్ చేస్తున్నాం. Human, physical capital, capital expenditure, HRD, infrastructure, PPP model, viability gap funding, ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం వినూత్నమైన కార్యక్రమాలతో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వర్క్ చేస్తున్నాం. దీనివల్ల వెల్త్ క్రియేషన్ చేస్తున్నాం, work force, enhanced work force, job creation ఇవన్నీ. అదే సమయంలో హయ్యర్ రెవెన్యూ జనరేషన్ చేసి more tax revenue, economic stability తీసుకొస్తున్నాం. ఇది short term, medium term, long term plan చేసుకుని ముందుకు పోతున్నాం. నెక్స్ట్, ఇప్పుడు సూపర్ 6 మొన్నే మనం చూసాం, కొంతమంది బాధపడినా సూపర్ 6 మనం ప్రారంభించింది సూపర్ హిట్ చేసే బాధ్యత తీసుకున్నాం, బ్రహ్మాండంగా అమలు చేశాం, అమలు చేస్తాం, విత్ కన్విక్షన్ మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఇంకా రాబోయే రోజులు కూడా మనం చేస్తాం. నెక్స్ట్, ఇప్పుడు ఇక్కడ నేను zero poverty, population management, human resource development, skilling and employment, water security, farmer and agritech, global best logistics, cost optimization of energy and fuel, product perfection, Swachh Andhra Pradesh, deep tech in all walks of life. ఇవి ఏవైతే 10 ప్రిన్సిపల్స్ పెట్టుకున్నామో ఈ 10 ప్రిన్సిపల్స్కి బిగ్ రిలీఫ్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టీ రిఫార్మ్స్ వల్ల. ఆల్ 10 ప్రిన్సిపల్స్ కూడా ఇంకా పెద్ద ఊపు వచ్చి మనం ముందుకు పోయే అవకాశం వస్తుంది. అది ఊరికి ఎగ్జాంపుల్స్ నేను ఒకసారి చెప్తాను. నెక్స్ట్, ఈరోజు మీరు చూస్తే జీరో పావర్టీకి ఫుడ్, కిచెన్ ఐటమ్స్ బాగా రేట్లు తగ్గాయి. పర్సనల్ కేర్, హౌస్ హోల్డ్ రేట్లు తగ్గాయి. కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్, అప్లయన్సెస్ బాగా తగ్గాయి. Population management, human resource development, health care and మెడిసిన్కి అయితే ఇన్సూరెన్స్ వల్ల అందరికీ ఆరోగ్యం మెరుగు చేసే అవకాశం వచ్చింది. ఇంకో పక్క స్టూడెంట్స్కు వాళ్ళకు ఎడ్యుకేషన్కు దోహదం చేస్తుంది ఈ బడ్జెట్.
ప్రోడక్ట్ పర్ఫెక్షన్లో కూడా టాయ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, కల్చర్ ఇవన్నీ కూడా ప్రోడక్ట్ పర్ఫెక్షన్ వస్తే over a period of time మన ప్రోడక్ట్స్ గ్లోబల్ మార్కెట్లోకి పోయే పరిస్థితి వస్తుంది. అది కూడా తొందరలో జరుగుతుంది. ఫార్మర్ అయితే అగ్రిటెక్ మొత్తం ఇరిగేషను, డ్రిప్ ఇరిగేషన్ ఇవన్నిటి వల్ల చాలా లాభం వస్తుంది. దీన్ని మనం కరెక్ట్గా ఉపయోగించుకుంటే ప్రొడక్టివిటీ పెరుగుతుంది, ప్రొడక్షన్ పెరుగుతుంది, క్వాలిటీ పెరుగుతుంది. దానివల్ల పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కూడా హౌసింగ్, మెటీరియల్స్ ఇవన్నీ చీప్గా వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్, ఇక్కడ ఇవన్నీ మీరు చూసిన తర్వాత దీన్ని లాజికల్గా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు 22వ తారీఖు ఇది అమలు ప్రారంభమవుతుంది. 22వ తారీఖు నుంచి దసరా రోజు నుంచి మళ్ళీ దీపావళి 20వ తారీఖు, మళ్ళీ దీపావళి వరకు దీన్ని మొన్న ఏ విధంగా అయితే యోగా మనం రాష్ట్రం మొత్తం ఒక అవేర్నెస్ తేవడానికి మనం ప్రాక్టీస్ చేశాము. ఇక్కడే మీరు గుర్తుపెట్టుకోవాలి, 30 ఏళ్లకు నేను యోగా చేసేవాడిని. ఈ మధ్య ఫిజికల్ ఎక్సర్సైజ్కి వెళ్ళా. మొన్న యోగా ఇది చేసిన తర్వాత ఇప్పుడు వారానికి 3 రోజులు కంపల్సరీగా మళ్ళీ యోగా చేస్తున్నా. దీనివల్ల బాడీ చాలా ఫ్లెక్సిబిలిటీ వస్తూ ఉంది. మీరు కూడా ఆ రోజు ప్రోగ్రామ్ ఇస్తే ఒకరోజు ఫోటోల కోసం చేసి వదిలేశారు. కనీసం ఇప్పటి నుంచి మీరు ప్రారంభించండి. It will give so much of strength and relief కూడా ఇవన్నీ వస్తాయి. అందుకే every household, every village, every business establishment రాష్ట్రం మొత్తం అవేర్నెస్ తీసుకొచ్చేట్టుగా, ఈ రిఫార్మ్ని సద్వినియోగం చేసుకున్నట్టుగా, దీనివల్ల next level of development, growth పోయేట్టుగా మనం చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తాం. 22న యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. మీరు అందరూ కలిసి చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, ఇది మనందరం కూడా మొన్న యోగా ఎట్లా చేశామో ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంది. Next, goal is very clear. Viksit Bharat, ఇక్కడ Swarna Andhra Pradesh, healthy, wealthy, happy society. మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ease of living and also ఆరోగ్యం, ఆదాయం, ఆనందంగా ఉండే సొసైటీని మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ మూటికి కూడా పెద్ద ఎత్తున జిఎస్టీ రిఫార్మ్ ఉపయోగపడుతుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఇలాంటి రిఫార్మ్ వచ్చినప్పుడు మనం కూడా లీడ్ తీసుకోవడమే కాకుండా మన అసెంబ్లీ ద్వారా దీన్ని పూర్తిగా ఆమోదించడమే కాకుండా దీనికి కారకులైన ప్రధానమంత్రి గారిని మనస్ఫూర్తిగా అందిస్తూ ఈ అసెంబ్లీ ఒక తీర్మానం పాస్ చేయాల్సిన అవసరం ఉంది. నేను చదివి వినిపిస్తాను, మీరు కూడా అందరూ దీన్ని వినాల్సిందిగా నేను కోరుకుంటూ, the Andhra Pradesh Legislative Assembly conveys its warm appreciation and heartfelt congratulations to the Honorable Prime Minister of India, Sri Narendra Modi ji, on the
ఇక కడప సిపిఐ రాష్ట్ర నాయకులు ఈశ్వరయ్య కూటమి ప్రభుత్వం పైన ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తీరని అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. రాష్ట్రంలో ఉల్లి రైతుల కష్టాలు ఏమాత్రం పట్టించుకోకుండా కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తుందని ఆయన పేర్కొన్నారు. అయితే ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడంతో పండించినటువంటి ఉల్లిని రోడ్లపై పడేసి రాష్ట్రంలో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. అయినా కూడా కూటమి ప్రభుత్వం చీమ కుట్టినట్లుగా కూడా లేదని మండిపడ్డారు.
అధికారం కోసం ఏ గడ్డి తినడానికైనా సరే సిద్ధమవుతాడంటే ఇంతకంటే గొప్పగా చెప్పాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రాష్ట్రంలో రైతాంగం చాలా తీవ్రమైన, కడప జిల్లాలో ఉన్నటువంటి ఉల్లి రైతులు కానీ లేదా రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి ఉల్లి రైతాంగం కానీ గిట్టుబాటు ధర కోసం చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి పండించిన పంటను మార్కెట్ యార్డులకు తరలించి అక్కడ గిట్టుబాటు ధర లేక వీధుల్లో పోసి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. 3,000 రూపాయలు గిట్టుబాటు ధర ఇవ్వమంటే 1200 రూపాయలు ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం ప్రకటించి అది కూడా కొనుగోలు చేయకుండా నిరాకరిస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. Not only ఉల్లి రైతులే కాదు, టమాటా రైతులు కానీ, అదేవిధంగా పులివెందుల మార్కెట్ యార్డులో చీనీ రైతులు కానీ, అటు చిత్తూరు దగ్గర ఉన్నటువంటి మామిడి రైతాంగం కానీ, ఏ ఒక్క రైతు కూడా chandrababu నాయుడు గారి పాలనలో సుభిక్షంగా ఉన్నటువంటి పరిస్థితులు ఒక్కటి కూడా కనిపించడం లేదు. రైతాంగానికి గిట్టుబాటు ధర లేక ఒకవైపున అల్లాడిపోతూ ఉంటే మరొక వైపున యూరియా కొరతతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు.
ఇక వైసీపీ ప్రభుత్వం నిర్మించినటువంటి మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ వైసీపీ విద్యార్థుల విభాగం స్థానిక ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం తక్షణం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని నిలుపుదల చేయాలని కూడా డిమాండ్ చేశారు. అయితే ప్రభుత్వం అలా చేయని పక్షంలో వచ్చే సోమవారం పులివెందుల మెడికల్ కాలేజీ ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు వైసీపీ విద్యార్థి లా విభాగం తెలిపింది. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నిలుపుదల చేయకపోతే రాబోయే రోజుల్లో కలెక్టర్ కార్యాలయాలు ముట్టడి చేస్తామని హెచ్చరించారు.
యువజన విభాగం ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన చీకటి జీవో గురించి ప్రైవేటు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అంశం గురించి మేమందరం ఇక్కడ కూర్చొని చర్చించడం జరిగింది. ఒక అజెండాను కూడా తీసుకురావడం జరిగింది. chandrababu నాయుడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దిక్కుమాలిన చర్య. అయినా chandrababu నాయుడు గారి సొంత జిల్లాలో 14 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఉండి కూడా కనీసం ఒక మెడికల్ కాలేజ్ నిర్మించుకోలేదు. అలాంటి వ్యక్తి chandrababu నాయుడు గారు. మా జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు గారి సొంత జిల్లా అయినటువంటి చిత్తూరులో మదనపల్లిలో 98 ఎకరాలతో 700 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీని పెట్టిన గొప్ప వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం వాళ్ళ సొంత జిల్లాలో ఉండే మదనపల్లిలో ఉండే మెడికల్ కాలేజీని కూడా ఇవాళ ప్రైవేటీకరణ చేస్తున్న వ్యక్తి chandrababu నాయుడు గారు. నిజంగా ఇది చాలా సిగ్గుచేటని తెలుపుతూ, అలాగే రేపు మా యువజన విభాగం భారీ ఎత్తున ప్రైవేటు సంబంధించిన ప్రైవేటీకరణ గురించి మా పులివెందుల ప్రాంతంలో ఉండే కాలేజీలో పెద్ద ఎత్తున నిరసన చేయడం తెలిపింది. అలాగే రేపు జరగబోయే సోమవారం కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం, దాని తర్వాత కూడా రాస్తారోకో ఉంటుంది. అలాగే కలెక్టర్ ముట్టడి కార్యక్రమాలు ఉంటాయని ఈ రోజు జరిగిన ఈ సభలో మేమందరం చర్చించుకోవడం జరిగింది.
ఇక తిరుపతి జిల్లా తిరుచానూరులోని ప్రజలందరూ తడి చెత్త, పొడి చెత్తను వేరువేరుగా పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు అందజేయాలని కార్యదర్శి మణి విజ్ఞప్తి చేశారు. గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా ఉంచుకోవాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర వినూత్న కార్యక్రమం తీసుకువచ్చిందని పేర్కొన్నారు. ప్రతి నెల ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్లాస్టిక్ నిర్మూలన, డ్రైనేజ్ క్లీనింగ్ వంటి ప్రత్యేక థీమ్లతో స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని అన్నారు. ప్రస్తుతం పంచాయతీలో చెత్త అన్నది పెద్ద సమస్యగా మారిపోయిందన్నారు. ప్రజలందరూ తమ సిబ్బందికి తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఇక కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కడమట్ల గ్రామంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశ్వరరెడ్డి అనుచరులు దౌర్జన్యానికి పాల్పడ్డారని స్థానికుడు తిరుమల రెడ్డి ఆరోపించారు. సర్వే నెంబర్ 392లో మొత్తం 5 సెంట్ల భూమిని రెవెన్యూ అధికారులు తన పేరుపైన పట్టా ఇచ్చారని తెలిపారు. అందులో 4 సెంట్లలో ఇల్లు కట్టుకుని 1 సెంటు ఖాళీగా ఉంచుకున్నానని అన్నారు. అయితే రాత్రికి రాత్రే తన అనుమతి లేకుండా ఆ ఖాళీ స్థలంలో వాల్మీకి విగ్రహాన్ని ఏర్పాటు చేశారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో తాను tdp కండువా కప్పుకోవడం కారణంగా రాజకీయ కక్ష సాధింపు జరుగుతుందని తిరుమల రెడ్డి వాపోయారు.
గారు నాకు 5 సెంట్లకు పట్టా ఇచ్చిన తర్వాత నేను 4 సెంట్లు ఇల్లు కట్టుకొని ఒక్కొక్క సెంటు వదులుకుంటానన్న. నేను సంపు కోసం లెట్రిన్ టాయిలెట్ పిట్ ఆల్రెడీ ఉంది, దాంట్లో కూడా ఆ టాయిలెట్ పిట్ కోసం వదులుకోండమన్నా. వదులుకొని అంటే నేను గతంలో మాజీ ప్రజెంట్ ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు మా ఆధ్వర్యంలో నేను తెలుగుదేశం పార్టీలో, గతంలో నేను ysrcp పార్టీలో క్రియాశీలగా పాత్ర పోషించినాను. నేను ఆయన కక్ష పెట్టుకొని, నా మీద కక్ష పెట్టుకొని మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి నా స్థలాన్ని ఆక్రమించి బీసీ వర్గానికి కేటాయించి నన్ను దాన్ని విగ్రహం స్థాపించినాడన్న. నా స్థలం నాకు ఇవ్వాల, విగ్రహం విగ్రహాన్ని నేను వ్యతిరేకత కాదు. నాకు కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ అందరికి వీళ్ళకందరికీ నేను పిటిషన్ దాఖలు చేశానన్న. కలెక్టర్ గారి దగ్గర పోతాను, ఎస్పీ గారు కలెక్టర్ గారు నన్ను దయచేసి నాకు రక్షణ కల్పించండిగా. ఇది మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి నుంచి రక్షణ కల్పించాలన్నది. నాకు మా కుటుంబానికి ఎలాంటి హాని జరిగినా ఇది మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి బాధ్యుడు. నా స్థలం నాకు ఇప్పించాలా, నా స్థానం నాకు కేటాయించాలా.
దసరా ఉత్సవాల సందర్భంగా ఎడ్యుకేషన్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నామని విజయవాడ ఉత్సవ కమిటీ సభ్యులు అన్నారు. అందులో ఎడ్యుకేషన్ పెవిలియన్ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అందులో 45 స్టాల్స్ ఉంటాయన్నారు. ఎడ్యుకేషన్ పెవిలియన్లో విద్యార్థులకు అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందని చెప్పుకొచ్చారు. విజయవాడ ఉత్సవ్ ఉద్దేశం విద్యార్థులకు ఎడ్యుకేషన్ ఇవ్వడమే అని స్పష్టం చేశారు. ఇందులో దేశ విదేశాల్లో ఉన్నటువంటి యూనివర్సిటీలు పాల్గొంటాయన్నారు.
నేను అనిల్ శంకర. ఇవాళ మీ ముందు నేను ప్రొడ్యూసర్గా రాలేదు, విజయవాడ నగర సభ్యుడిగా ఆర్ విజయవాడ నగర పౌరుడిగా మీ ముందున్నాను. గత 20 సంవత్సరాలుగా మన నగరం ఎంత డెవలప్ అయిందో ఏంటో అనేది నాకైతే ఏం తెలియదు. బట్ లాస్ట్ 12 సంవత్సరాలుగా ఇప్పుడు తెలిసింది ఏంటంటే, కనీసం మనకి మా చిన్నప్పుడు ఎగ్జిబిషన్ అనే ఈవెంట్ ఉండేది, అది కూడా లేదు. ముందు వరకు ఏంటంటే వేసవి సెలవులు వస్తే ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు అనేది ఉండేది, అది కూడా లేదు. కాబట్టి విజయవాడ ఎగ్జిబిషన్ అండ్ విజయవాడ ఉత్సవ్ ఇది ఈ నగరానికి మరింత శోభ తీసుకొచ్చే విధంగా దసరా ఉత్సవాలు ఎప్పుడు మనం చేసుకునేవాళ్ళం. ఆ దసరా ఉత్సవాలను విజయవాడ ఉత్సవాలుగా మరింత ప్రాముఖ్యతతో మరింత విజయవంతంగా అందరూ పాల్గొనేటట్టు, అంటే నగర పౌరులందరూ పాల్గొనేటట్టు చేస్తున్నాము. ఇందులో భాగంగానే అక్కడ ఎగ్జిబిషన్లో ఎడ్యుకేషనల్ పెవిలియన్ పెడుతున్నామండి. ఈ ఎడ్యుకేషన్ పెవిలియన్లో మొత్తం నగర పిల్లలు, engineering students, every one information కానీ, తర్వాత వాళ్ళ అవకాశాలు కానీ, విద్యా అవకాశాలు ఏ విధంగా ఉంటాయి, ఫారెన్ వెళ్ళాలంటే ఏ విధమైన అవకాశాలు ఉంటాయి, ఇక్కడ ఏ విధంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ అవకాశాలు ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా స్టాల్స్ అరేంజ్ చేస్తున్నాము. అలా స్టాల్సే కాకుండా ఎవ్రీడే ఏదో ఒకటి ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటుంది ఎడ్యుకేషన్కి సంబంధించి.
ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రికి విద్య యొక్క ఉన్నతి ఏంటి, విద్యా ప్రమాణాలు ఎలా ఉండాలి, ఉంటే మన రాష్ట్రంలోనే చదువుకుంటే ఎలా ఉంటుంది, బయటికి వెళ్తే ఎలా ఉంటుంది, ఎంత ఖర్చు వస్తుంది, చదువు యొక్క ప్రమాణాలు ఎలా ఉన్నాయి, కాలేజెస్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, మన విద్యార్థులు ఏ కళాశాలలో చదివితే మంచి కెరియర్ ఉంటుంది అనేది విద్యార్థులే తెలుసుకోవడం కాకుండా పేరెంట్స్ కూడా వెళ్ళి ఒక్క ప్లాట్ఫామ్లో, అంటే ఒక్క ప్లాట్ఫామ్లో ఇక్కడ మన యూనివర్సిటీస్, బయట దేశం యూనివర్సిటీస్ గురించి కొత్త కొత్త టెక్నాలజీస్ వచ్చినాయి. బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్ ప్రోగ్రామ్స్లో కొత్త టెక్నాలజీస్ ఉన్నాయి. సాఫ్ట్వేర్ డెవలపర్ కావాలనుకున్న వాళ్ళకి సాఫ్ట్వేర్లో డిఫరెంట్ టెక్నాలజీస్ వచ్చినాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి, డేటా సైన్స్ అని చెప్పేసి. దీనిపైన మరింత అవగాహన విద్యార్థులకి, తల్లిదండ్రులకి ప్రొవైడ్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన ఎంపీ గారు శ్రీ కేశినేని శివనాథ్ గారు తీసుకున్న ఇనిషియేటివ్లో ఈ విజయవాడ ఉత్సవ్ ఈవెంట్లో భాగంగా ఎడ్యుకేషన్ ఎక్స్పో అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.
వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభ, విద్యార్థిని విద్యార్థుల్లో ఉన్న ప్రతిభ వివిధ రంగాల్లో, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానీ, మరి మెకానికల్ సైడ్గా ఉన్నటువంటి దానిలో కానీ అన్ని విషయాల్లో కూడా లేటెస్ట్ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో అందులో క్విజ్లో కానీ అన్ని విషయాల్లో కూడా వాళ్ళ టాలెంట్ని ఎగ్జిబిట్ చేసి మరి వాళ్ళ ఉన్నటువంటి స్కిల్స్ అన్నీ కూడా ఎగ్జిబిట్ చేయడానికి మంచి వేదికగా కూడా దీన్ని తీసుకురావాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. కనుక మరి అన్ని విద్యా సంస్థల యాజమాన్యాలు, మరీ ముఖ్యంగా ప్రిన్సిపల్స్ కానీ అడ్మినిస్ట్రేటర్స్ కానీ అక్కడ ఉన్నటువంటి కల్చరల్ వింగు, అలాగే డిబేటు, అలాగే క్విజ్కు సంబంధించినటువంటి ఇన్ఛార్జెస్ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసి మీరు కూడా యాక్టివ్గా మీ టీమ్స్తో పార్టిసిపేట్ చేసి మరి విజయవాడ ఉత్సవం అనేది ముఖ్యంగా ఎడ్యుకేషన్ పెవిలియన్ అనేది మోస్ట్ మరి ఎప్పుడు కూడా వైబ్రెంట్గా ఉండేట్టుగా కళకళలాడుతూ వందలాది వేలాది మంది మరి ఈ ఏరియాలో ఉండేట్టుగా విద్యార్థిని విద్యార్థులతో కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసేలాగా జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాం.
ఇక రాష్ట్ర ప్రభుత్వం అత్యాధునికమైనటువంటి నూతన ఈ పాస్ మిషన్లను అందుబాటులోకి తీసుకువచ్చిందని తిరుపతి జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి శేషాచలం రాజు పేర్కొన్నారు. రేషన్ షాపుల్లో రేషన్ దారులు నిత్యావసర సరుకులు తీసుకునేటువంటి సమయభావం తగ్గించడం కోసం ఈ మిషన్లు అన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖలో అవినీతి అక్రమాలు బయటపెట్టడానికి ఇప్పటికే అనేక చర్యలను చేపట్టిందన్నారు. అందులో భాగంగా తొలి విడతలో స్మార్ట్ కార్డులను వినియోగదారులకు పంపిణీ చేశారని తెలిపారు. తర్వాత రేషన్ దుకాణాల్లో రేషన్ దారులు పాత మిషన్లో రేషన్ కార్డు నమోదు చేశాక కార్డుదారులు వేలి ముద్ర తీసుకునేవారని తెలిపారు.
నేను డిఎస్ఓ తిరుపతి. మనకు ప్రభుత్వము మన టోటల్ 1457 ఎఫ్ఈ షాపు ఉన్నాయి చిత్తూరు జిల్లాలో. అవి ఇంత మునుపు 1915లో ఈ పాస్ మిషన్లు ఇచ్చారు. దాని తర్వాత ఇప్పుడు వాటి ప్లేస్లో కొత్తవి ఇచ్చారు. అంటే మన ఆండ్రాయిడ్ ఫోన్ లాగా ఇప్పుడు 1457 ఇచ్చారు. ప్రస్తుతానికి 967 ఏమో అయిపోయినాయి. మిగతా దాన్ని కూడా ఒక 3 రోజులు 4 రోజుల లోపల ఇచ్చేస్తాము. దాని ద్వారా అంటే ఇంత మునుపు మనకు అవి సరిగ్గా పనిచేయలేదు, రోజు ఉండేటివి రిపేర్స్. ఇప్పుడు అది లేకుండా మన ఆండ్రాయిడ్ ఫోన్ లాగానే టచ్ స్క్రీన్ మాదిరి ఉంటుంది. దాంతో తొందరగా స్పీడ్గా అవుతుందని కోరుకుంటున్నామండి. Thank you. Smart కార్డులు వచ్చేసి ప్రస్తుతానికి 85% అయినాయి. ఇంకా ఒక 80,000 ఉన్నాయి. అవి కూడా ఒక 3 డేస్లో 4 డేస్లో అయిపోవాలని తహసీల్దార్లకంతా ఇంటిమేషన్ ఇచ్చారండి. అవి కూడా అయిపోతుంది. అంటే మేము ఎక్కువ పోర్టబిలిటీ వాళ్ళు ఉంటే ఆ షాప్కి ప్రస్తుతానికి ఎక్కడైనా వాళ్ళు తహసీల్దార్ మాకు లెటర్ పెడితే 10% క్వాంటిటీ అదనంగా ఇస్తున్నాము. అది మామూలుగా ఒక ప్రతి అర్బన్లో ఈ నెలలో 26 షాపులకి ఇచ్చాము. ఆ విధంగానే రూరల్, దాని తర్వాత సూళ్ళూరుపేట, నాయుడుపేటలో కూడా, శ్రీకాళహస్తి వాళ్ళు కూడా అడిగారు. వాళ్ళు కూడా 10% ఎక్కడైతే మనకు పోర్టబిలిటీ ఎక్కువ ఉంటుందో ఆ విధంగా అక్కడ డ్రా చేసుకునే దానికి అదనంగా 10% క్వాంటిటీ ఇచ్చామండి.
ఇక నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలోని కరివెన అగ్రహారం భూములపైన తరతరాలుగా ఆస్తులు తమకే ఉన్నాయని ఆ గ్రామానికి చెందినటువంటి రైతులు బివి మురళీకృష్ణ శర్మ, బివి చక్రవర్తులు తెలిపారు. రంగనాయకులు అనేటువంటి వ్యక్తి దౌర్జన్యంగా భూములను ఆక్రమణ చేసుకునేందుకు అక్రమ కేసులు బనాయించే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి తీరుపైన ఆ గ్రామానికి చెందినటువంటి మహిళా రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలపైన దురుసుగా ప్రవర్తించినటువంటి రంగనాయకులపైన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరారు.
సర్వే నెంబర్ 226/2, పై మాస్క్ నెంబర్ 10. కొన్న తర్వాత 2 సంవత్సరాల తర్వాత హైదరాబాద్లో ఉండే రంగనాయకులు అనే వ్యక్తి వచ్చి మేము మా పోళ్ళు పడగొట్టి దౌర్జన్యం చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. వేరే ఇతర వ్యక్తులను తీసుకొచ్చి మా స్తంభాలు పడగొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఒక 6 నెలల ముందు ఫెన్సింగ్ కంచె కూడా వేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. దానివల్ల మేము ఆ కంచె తొలగించడం జరుగుతుంది.
ఇక నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు గ్రామంలో ప్రభుత్వం పేదలకు అందించినటువంటి సీజేఎఫ్ భూములకు త్వరలో పట్టాలు అందజేస్తామని తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ సందర్భంగా 1992లో ప్రభుత్వం పేదలకు 100 మంది లబ్ధిదారులకు 100 ఎకరాల సీజేఎఫ్ఎస్ భూమిని మంజూరు చేసి పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. భూములకు హద్దులు ఏర్పాటు చేసి వారికి త్వరలోనే పట్టాలను మంజూరు చేస్తామన్నారు. వర్షాలు విస్తారంగా పడడంతో సోమశిల జలాశయం నిండిందన్నారు. అందువల్ల 40,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా పెన్నా నదిలో నీటి ప్రవాహం తగ్గేంత వరకు పరివాహక ప్రాంత రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. ఎందుకంటే మనకి అందరికీ ఎంతో సంతోషదాయకమైన విషయం ఏంటంటే, ఈ సంవత్సరం రాష్ట్రంలోనే మనకి ముందుగా వర్షాలు వచ్చి దాదాపు అన్ని డ్యాములు నిండడం జరిగింది. అదేవిధంగా మన సోమశిల డ్యాంలో కూడా దాదాపు దాని యొక్క పూర్తి స్థాయి సామర్థ్యం 74 టీఎంసీలు కాబట్టి 74 టీఎంసీలకు దగ్గరగా ఉంది కాబట్టి ఇటీవల వాళ్ళు అక్కడి నుంచి సోమశిల డ్యామ్ నుంచి కిందకి నీళ్లు వదలడం జరిగింది. ఇప్పుడు మనకి దాదాపు ఇరిగేషన్ శాఖ అధికారులు మనకి ఇచ్చిన సమాచారం ఏంటంటే, సంగం బ్యారేజ్ నుంచి దాదాపు 40,000 క్యూసెక్కుల నీరు క్రిందకు వదలడం జరిగింది. మేము గతంలోనే దాదాపు ఒక 5-6 రోజుల క్రితమే ఆ యొక్క నీళ్లు ఎప్పుడైతే వదులుతున్నారన్న ఒక సమాచారం మాకు వచ్చిందో, బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ఈ యొక్క పెన్నా నది పరివాహక ప్రాంతాల గ్రామాలు ఏవైతే ఉన్నాయో, మినగల్లు కానీ, జొన్నవాడ కానీ, పెనుపల్లి, దామరమడుగు, ఈ యొక్క గ్రామ ప్రజలందరినీ కూడా దండోరా కానీ లేకపోతే వేరే వేరే రకరకాల మాధ్యమాల ద్వారా వాళ్ళందరినీ అలర్ట్ చేయడం జరిగింది. అక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరు కూడా తమ యొక్క పశువులు కానీ, లేకపోతే గొర్రెలు, మేకలు, లేకపోతే ఎవరైనా ఇసుక ట్రాక్టర్లు కానీ, ఇసుక ఎడ్ల బండ్లు, ట్రిప్పర్లు అలాంటివి కూడా నదిలోకి వెళ్ళకూడదని చెప్పింది.
ఇది వాళ్ళ పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mega9tv.